హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Venkat. I'm law of attraction coach, manifesting coach. ఇప్పుడైతే టాపిక్లోకి వెళ్దాం. ప్రతి భూమి మీద ఉండే ప్రతి వస్తువు కూడా ఫ్రీక్వెన్సీ ఉంటుంది. దానికి ఒక స్పెసిఫిక్ కోడ్ ఉంటూ ఉంటుంది. 1000 అని, 2000 అని, 500 అని. సో మనకు కూడా ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది, మన బాడీకి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది, ఈ మనీకి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. సో మనం ఫ్రీక్వెన్సీని అట్రాక్ట్ చేసినప్పుడే, ఆ ఫ్రీక్వెన్సీలోకి మనం వెళ్ళినప్పుడే అది అయితే అట్రాక్ట్ అవుతుంది. మనం ఒకళ్ళేమో 200 ఫ్రీక్వెన్సీలో ఉంటారు, 500 ఫ్రీక్వెన్సీ ఉంటారు. మీకు కావాల్సిందేమో 1000 ఫ్రీక్వెన్సీలో ఉంటుంది, 200 12,000 ఫ్రీక్వెన్సీలో ఉంటుంది. సో అట్రాక్ట్ అయితే మ్యాచ్ అయితే కాదనమాట ఫ్రీక్వెన్సీస్. ఈ లోకం, ఈ భూమి అంతా నడిచేది ఒక ఫ్రీక్వెన్సీ మీదే. చాలామంది పేదవాళ్ళుగా ఉండటానికి కారణం వాళ్ళకి లక్కు లేదన్నా, లేకపోతే వాళ్ళకి ఆస్తులు లేవన్నా, లేకపోతే హార్డ్ వర్క్ చేయాలన్నా అయితే భ్రమపడుతూ ఉంటారు. అవన్నీ కాదు friends, only law of attraction అయితే చాలామంది యూజ్ చేస్తారు. ప్రముఖుల కాడ నుండి politicians and business mans, cinema actors, athletes, ప్రతి ఒక్కరు కూడా లా ఆఫ్ అట్రాక్షన్ యూజ్ చేయాల్సిందే. లా ఆఫ్ అట్రాక్షన్ యూజ్ చేయకుండా ఎవరు కూడా సక్సెస్ అయితే కారు. సో చాలామంది సీక్రెట్ అనే బుక్ కూడా చదివే ఉంటారు. సో అది ఒక జస్ట్ ఇది ఒక ఫార్ములా మాత్రమే. మేనిఫెస్టింగ్ అనేది ఒక ప్రాసెస్, దానికి విజువలైజేషన్ ఉంటుంది, ఫ్రీక్వెన్సీ మానిటర్ ఉంటుంది, మీరు ఎంత ఫ్రీక్వెన్సీలో ఉన్నారో చెక్ చేసుకోవాలి, ప్రతిదీ ఉంటుంది అనమాట. మీరైతే కొంచెం ఫ్రీక్వెన్సీ 1000 ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళినప్పుడు మాత్రమే ఏదైనా అట్రాక్ట్ చేస్తారు. మీరు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి. సో ఇవన్నీ కూడా ఒక ఫార్ములా, ఆ ఫార్ములా దగ్గరికి వెళ్ళాలన్నమాట. మనకి ఒక ప్రాసెసింగ్, ఆ ప్రాసెసింగ్ మనం మ్యాచ్ అయినప్పుడు మాత్రమే అట్రాక్ట్ చేయగలుగుతాం. ఏదో ఒక 2 డేస్ చేసి 3 డేస్ చేసి నాకు వచ్చేయాలంటే అది రాదు. ఎక్కువ టైం అయితే ప్రాక్టీస్ చేయాలి. డైలీ అదే థింగ్స్ మనకు వచ్చే థాట్స్ అన్నీ కూడా 60,000 థాట్స్ వస్తాయి కదా, 60,000 థాట్స్ కూడా అదే ఉండాలి, ఇంకా వేరే ధ్యాస ఉండకూడదు. మీకు నెగిటివ్ పీపుల్స్ కలవకూడదు, నెగిటివ్ ఫ్రెండ్స్ని కలవకూడదు. మనకు ఒక ఆరా ఉంటుంది, ఒక ఆరాకి అయితే మనం ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉండాలి. చాలా ప్రాసెస్ అయితే ఉంటుంది. సో ఇది కొంచెం కష్టమని చెప్పుకోవాలి ప్రాసెసింగ్. డైలీ అయితే మనకి జూమ్ క్లాసెస్లో మేనిఫెస్టింగ్ ఎలా చేయాలనేది కూడా క్లాసెస్ చెప్తున్నాం. అట్లా కావాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు, కింద నెంబర్కి అయితే ఫోన్ చేయొచ్చు. పర్సన్ టు పర్సన్ ఉంటుంది, ప్రైవసీ కూడా చాలా ఉంటుంది అనమాట. పర్సన్ టు పర్సన్ అంటే మీరు ఫ్రాంక్గా మాట్లాడుకోవచ్చు. ఇట్లా కూడా ఇంకా ఎట్లాంటి అప్లోడ్స్ ఉండవు, చాలా ప్రైవసీ అయితే ఉంటుంది. Thank you for watching.